ఘనంగా పోతిన నరసింహనాయుడు జన్మదిన వేడుకలు. పేదలకు, కుటుంబాలకు నిత్యావసర సరుకులు మరియు మహిళలను చీరలు పంపిణీ. శుభాకాంక్షలు తెలిపారు. ఒకరికి ధన్యవాదాలు తెలిపిన Pothina Narasimhanaidu. Narasimha constructions and charitable trust అధినేత, ప్రముఖ వ్యాపారవేత్త పోతిన నరసింహనాయుడు 50వ జన్మదిన వేడుకలు మధురవాడ మిథిలాపురి ఉడా రోడ్డులో కుటుంబ సభ్యులు, మిత్రులు ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల మధ్య జరిగిన ఈ వేడుకల్లో వేద పండితులు నరసింహనాయుడుకు ఆశీర్వచనాలు అందించారు. జన్మదినాన్ని పురస్కరించుకుని నరసింహనాయుడు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. దాతృత్వానికి ప్రాధాన్యత ఇస్తూ పేదలకు బియ్యం, నిత్యావసర వస్తువుల పంపిణీ, వృద్ధులకు మరియు మహిళలకు చీరలు, పండ్ల పంపిణీ, అందుల వికలాంగ అనాథాశ్రమాలలో భోజనాల ఏర్పాటు, అయ్యప్ప స్వాములకు భిక్ష నిర్వహణ వంటి కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా నరసింహనాయుడు మాట్లాడుతూ తన జీవితంలో మైలురాయి అయిన 50వ జన్మదినాన్ని కుటుంబ సభ్యులు మీ అందరి ఆశీస్సుల మధ్య జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో Pilla Venkatrao, Magguri Venkatarao, Vandrasi Chinna Srinu, hands to help founder Chinni Venkat, Nagothi Narsinaidu, Pothina Naidu, Bayina Srinu, Pothina Srinivas, Nagothi Tatarao, కుటుంబ సభ్యులు, మిత్రులు, వివిధ పార్టీల నాయకులు, నరసింహ కన్స్ట్రక్షన్ సిబ్బంది పాల్గొని పోతిన నరసింహనాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. రానున్న రోజుల్లో ఇటువంటి సేవా కార్యక్రమం ముందుంటానని తెలిపారు.
ఈరోజు మా పోతిన నరసింహనాయుడు గారు 50వ సంవత్సరం జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. కానీ ఈ జన్మదిన కార్యక్రమాలు చాలామంది హోటల్లో, 5 స్టార్ హోటల్స్లో, ఎక్కడో రీసెర్చ్లో జరుపుకుంటారు. కానీ మా నరసింహనాయుడు పేద ప్రజలకి 3 పూట్ల అన్నం పెట్టి ప్రజలందరికీ కూడా కట్టుకోవడానికి బట్టలు, వాళ్ళకి బియ్యాలు, నెలవెచ్చాలు కూడా ఇచ్చి పేద ప్రజలందరినీ కూడా ఆదుకునేటట్టు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఎంచేతంటే వాళ్ళ తాతల కాడి నుంచి, తండ్రి కాడి నుంచి కానీ కూడా ప్రజలతో, పేద ప్రజలతో ఉంటూ వాళ్ళకి సహసహకారం ఇస్తూ వాళ్ళకి 3 పూటలు కూడా తిండి పెట్టి ఈరోజు భగవంతుడు ఈ స్టేజ్ తీసుకొచ్చాడు. అదే రీతిలో తాతగారి పేరు, తండ్రి గారి పేరు నిలబెడుతూ మా నరసింహనాయుడు గారు కూడా పేద ప్రజల మధ్యలో ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం మా అందరికీ కూడా ఎంతో శుభ సందర్భంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉన్నది.
అండి, పోతిన నరసింహనాయుడు అనే మా తమ్ముడు, మా సోదరుడు, ఆ పోతిన నరసింహనాయుడు మనవడు ఆ పేరు సార్థకత చేశాడు. ఈరోజు ఆస్తిపాస్తులు ఉండడమే ఇది కాదు, అవన్నీ సద్వినియోగం చేసి ఇంతమందిని ఆదుకుంటున్నాడు అనుకుంటే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రజల్ని ఇలా ఆదుకుంటున్నాడంటే నిత్యావసర సరుకులు అవి ఇచ్చి ఈ పుట్టినరోజు అంటే ఏదో అది ఇది అని చేసుకోకుండా ఇలా ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేము ఆ తాను తోడబుట్టినందుకు చాలా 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 గర్వపడుతున్నాం. ఈరోజు మా తండ్రి గారు మాకు అన్నీ చూసి ఇచ్చేసినా కానీ మళ్ళీ ఇంకో జన్మ ఎత్తినట్టు మాకు మా తండ్రి గారు స్థానంలో మళ్ళీ తను నిలబడి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా లెగసీని మళ్ళీ అంత దూరం తీసుకెళ్తున్నాడంటే చాలా మామూలు విషయం కాదు. ఇది ఇలాగే 10 కాలాల పాటు తను పిల్ల పాపలతో ఈ ఇంత పేరు ప్రతిష్టలతో మా తాతగారి పేరు, మా నాన్నగారి పేరు నిలబెట్టి ముందుకు తీసుకెళ్తాడని ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నాను నేను.
నమస్కారాలండి. ఈరోజు మా తమ్ముడు, అంటే సొంత తమ్ముడు కాకపోయినా నాకు నిజంగా అక్క అంటాడు కాబట్టి నా తమ్ముడు ఈవేళ బర్త్డే చేసుకుంటున్నాడు. ఆ సంతోషం మీ అందరికీ కూడా పంచాలని ఆయన కోరిక. అందుకని మీ అందరూ కూడా ఆనందించాలని ఆయన ఎంతో కష్టపడి అన్నీ సేకరించి మీ అందరికీ ఇచ్చి తను చాలా తృప్తి పడుతున్నాడు. అది నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎవరైనా డబ్బున్న వాళ్ళు నిజంగా అలా చేయాలి, అది నా కోరిక. అలా చేశాడు మా తమ్ముడు, చూపించాడు అందరికీ. అదే అందువల్ల నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే నా కుటుంబ సభ్యులకు, నా మిత్రులైనటువంటి శ్రీ శనశ్రీని గారికి, అలాగే మన చిన్ని వెంకట గారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ నా పుట్టినరోజు 50వ పుట్టినరోజు అనేసే కాదు, ప్రతి పుట్టినరోజు నాడు నేను పేద ప్రజలకి బట్టలు, తర్వాత నిత్యావసర సరుకులు అంటే బియ్యం, ఇంటికి సామాగ్రి అంతా ఏం కావాల్సి అవన్నీ సమకూర్చి ఇస్తుంటాను. నా శక్తి మేర ఇస్తున్నాను. ఇది మా తాత తండ్రుల నుంచి వచ్చింది. అదే లెగసీ నేను తీసుకెళ్తున్నాను ముందుకి. వాళ్ళ ఆశీర్వాదం నాకు ఉండాలి. నేను ఎప్పుడూ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలి. ముందుగా 100 మంది స్త్రీ ఆడవాళ్ళకి చీరలు పంపిణీ చేశాం. తర్వాత మళ్ళీ మా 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 కింద పనిచేస్తున్న వర్కర్లందరికీ బియ్యం మరి రేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మళ్ళీ హాస్పిటల్లో ఒక 100 సెట్ల పళ్ళు అన్నీ పంపిణీ చేస్తున్నాం. అలాగే బ్లైండ్ స్కూల్లో వెళ్ళి అక్కడ అన్నం ఇచ్చి తర్వాత వికలాంగులకు అన్నం పెట్టి తర్వాత బిస్కెట్లు అన్నీ పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ స్వామిలకి ఒక 25 బస్తాలు వాళ్ళ అన్నదానానికి, నిత్య అన్నదానానికి ఇవ్వడం జరిగింది. ఇలా నాకు ఈ ఈ సంఘం, ఈ సమాజం ఈ నాకు ఈ కల్పించినందుకు నేను ఎంతో కృతజ్ఞుడిగా ఉన్నాను. నమస్తే.